గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులతో కలిసి రైతులపై కేసులు పెట్టించి వేధించిన సోమల మండలం డిప్యూటీ తహశీల్దార్లు రెడ్డి మధురెడ్డిని చైతన్య కుమార్ రెడ్డిని సస్పెండ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్షులు పద్మనాభం నాయుడు డిమాండ్ చేశారు చిత్తూరు విలేకరుల సమావేశంలో ఆయన సోమల మండలంలోని రైతులకు వన్ బీ అరంగల్ను బ్లాక్ చేసి బ్యాంకు లోన్లు రానివ్వకుండా రెన్యువల్ కానివ్వకుండా అధికారులు అక్రమానికి పాల్పడ్డారని ఆరోపించారు దీనిపై విచారణ చేయాలని జిల్లా కోరారు డిప్యూటీ పై జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని అన్నారు సిపిఐ నాయకులు నాగరాజన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇక ఈ అటవీ అధికారులు గత విపరీతమైన గవర్నమెంట్ డబ్బులు ఎన్ని అడవుల్లో అడవుల్లో భూములు వందలు కొద్ది ఎకరాలు అభిసినారు తర్వాత స్ట్రెంచెస్ అంటే గాడ్లు తీసి దాని బిల్లులు తీకుండా బిల్లులు చాలా కొన్ని లక్షలు కోట్ల వరకు తీసేస్తుంటారు మూడోది చెట్లు నాటినట్లుగా రికార్డ్ చేసి ఆ డబ్బులు తినేస్తున్నారు ముఖ్యంగా ఏమంటే చైతన్య కుమార్ రెడ్డి బాలకృష్ణారెడ్డి అని ఇద్దరు బాలకృష్ణారెడ్డి రేంజర్ ఇన్ఛార్జి జిల్లా కథ ఇన్ఛార్జి అన్నిటికి మదనపల్లి చిత్తూరు అన్నిటికీ ఒకటే ఏదే సీనియర్లు పెట్టి జూనియర్ని వేసుకున్నారు చేతన్ కుమార్ రెడ్డి అని అయితే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతాడు పార్టీ అది ఒక పార్టీ తరఫున ఇన్వాల్వ్ అవుతాడు అట్లా ఈ ఈ అవకతవకలన్నీ బయటికి తీసి మన కలెక్టర్ గారికి అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా సమర్పిస్తూ ఉంటాము వాళ్ళంతా ఎంక్వైరీ చేసి వాళ్ళని సస్పెండ్ చేయాలనేది ఒక కారణం తర్వాత నర్సరీల్లో ఒకే చెట్టు లేదు చూడండి మీరు నర్సరీల్లో కొన్ని లక్షలు కోట్లు తినేసినారు నర్సరీల్లో చెట్లు పెంచినట్టు అవి ఇచ్చినట్టు దాన్ని అంతా ఇదంతా కూడా రికార్డ్ వాళ్ళు బయట పెట్టాలా మనకు ప్రెస్తో ఇవ్వాలా మనకు మెయిన్ అది సింపుల్గా ఐదు పాయింట్లు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు అటవీ భూములు అమ్ముకున్నారు అటవీ పలసాయాన్ని కూడా ఇప్పుడు వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు ఎవరు రెండు అధికారులు కలుసుకొని కొంతమంది ప్రైవేట్ వెహికల్తో అటవీ ప్రసాయని అమ్మతో ఉండాలి ఇప్పుడు మేము అబ్జెక్షన్ చేస్తున్నాం మొన్న నిలుపున్నాం మేము మొన్న మామిడికాయలు పూకుడికాయలు ఇవన్నీ కూడా మేము రైతుల సంఘం తరఫున చేసి ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్గా కూడా మీరు అడిగితే కూడా డిఎఫ్ఓని నిలుపున్నామని చెప్పాడు ప్రజెంట్గా ఇన్ని రోజులు ఈ ఐదేళ్ళు వదిలేసినారు పూర్తిగా వదిలేసినారు అది అటవీ శాఖకు సంబంధించి మా సబ్జెక్టు వాళ్ళ మీద కలెక్టర్ గారు అటవీ శాఖ మంత్రి గారు చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళపైన ఎంక్వైరీ చేయాలనేది మా డిమాండ్ నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సోమల మండలము చాలా అడవులతో కూడిన ప్రాంతం సోమల చోడేపల్లి మండల అడవులు అక్కడ తహసీల్దార్ కేడర్లో లేని డిప్యూటీ తహసీల్దార్ కంటే చిన్న కేడర్లో ఉండే అతన్ని తహసీల్దార్గా వేసుకుని సోమల మండలానికి ఈ ఐదేండ్లు విపరీతమైన ఆరాచకాలు చేసినారు రైతులు నూరేండ్లుగా అనుభవించే భూములు నూరేండ్లుగా అనుభవించే భూములు కూడా వాళ్ళు అగవే వాళ్ళతో చేరుకొని మీకు లేదు ఇది రెవెన్యూనే కాదు ఇది ఈ నెంబర్స్ రెవెన్యూనే కాదు అనేది రైతులని ఇబ్బంది పెట్టి టెన్ వన్ ఆడగలలో బ్లాక్ చేసినారు ఎవరు శ్యామ్ ప్రసాద్ రెడ్డి అని మధురెడ్డి అని ఇద్దరు వాళ్ళు రిపీటీ తాజుదారు తాజీదార్ కేటర్కు అదే అనర్హత లేకుంటే కూడా వాళ్ళని ప్రమోట్ చేసినారు కాబట్టి దాన్ని ఖండిస్తూ ఉన్నాం మేము మేము ఖండించి మేము అడిగితే కూడా ఏమంటే లేదు మాకు పై నుంచి ప్రజలు ఒక పార్టీ వాటి ప్రజలు చేస్తూ ఉన్నాం కాబట్టి ఏమయ్యా మేము బ్యాంక్ లోన్లు మేము రిన్యూవల్ చేయాలా బ్యాంక్ లోన్లు తీసుకోవాలంటే నువ్వు టెన్ లో ఆడంగల్ నువ్వు ఎట్లా స్టార్ట్ చేస్తావో కంప్యూటర్లో అతను అట్లా మళ్ళా ఈ గాలి కొట్టేదానికి కూడా ఫారెస్ట్ హోల్పోయి కూడా హెల్ప్ ఇవ్వండు ఈ నెంబర్లే మాకు కాదనేది ఏది మా రెవెన్యూ రికార్ రెవెన్యూ రికార్డు లేకుండా ఎట్లా కరెంట్ ఇచ్చినాము బావులు చూపుకున్నాము బోర్లు వేసుకున్నాము ఎట్లా అవుతుంది మీరు అంతా పర్మిషన్లు ఇస్తేనే కదా అవుతుంది కాబట్టి ఆ పని చేసిన అరాచకాలు కూడా విపరీతంగా ఉన్నాయి ఎవరు శ్యాంప్రసాద్ రెడ్డి ఆ మధురెడ్డి అనేవాళ్ళు వాళ్ళని కూడా సస్పెండ్ చేసి కలెక్టర్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు కూడా అర్జీ ఇస్తాను ఉన్నాం వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళ అరాచకలు కూడా బయటకు దేవాల్సిందిగా రైతులు కావాలంటే ఎవిడెన్స్ ఇస్తాను అది మేము టన్ వన్ నాకే టన్ వనరులు రాలేదు ఇవ్వలేదు బ్లాక్ చేసినారు అంటే చట్టము రాజ్యాంగాన్ని పూర్తిగా ఏది పక్కన పెట్టేసి వాళ్ళ రాజ్యాంగాన్ని నడిపినారు ఇప్పుడు ఒక రైతుకు పాస్బుక్ ఉండే దానిపైన అడంగులు వన్ ఎట్లా బ్లాక్ చేస్తావు నువ్వు రాదు అడిగితే లే అంతే ఇచ్చేలేపో దౌత్యమో ఏమంటే మాకు పార్టీ సపోర్ట్ ఉంది పేర్లంతా నేను చెప్పదలుచుకోలేదు కాబట్టి ఈ రెండు అరాచకాలు నేను దీనిపైన ఫైట్ చేస్తాను నిరాహార తీసు కూడా చేస్తాను ధర్నాలు చేస్తాను మా సంఘం తరఫున ఏ విధంగా కావాలన్నా మేము ఎదుర్కొంటాం ఎదుర్కొని వాళ్ళని సస్పెండ్ చేసేదాకా ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా కూడా పోనీ అక్కడ కూడా పోయి ధర్నాలు చేస్తాం ఏమే వాళ్ళు చేస్తుండే అరాచకాలు వీళ్ళు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేస్తే కూడా వాళ్ళని వదిలే లేదు అది ఇప్పుడు సింపుల్గా ఈ రెండు సబ్జెక్టులు అట్టవి వాళ్ళు వీటికంతా సమాధానం చెప్పాల రెవెన్యూ వాటి కూడా వీటికంత సమాధానం చెప్పాలి ఏమే మా హక్కులు ఎందుకు కాలు రాసినాం ఐదేళ్ళు మా హక్కులు కాలు రాస్తే మేము జైల్లో ఉండేటట్టే కదా రెండోది ఏమంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పుడు కేసులు ఏమి ఊరి ఊరికేనే ఆడపోయినారు ఈడపోయినారు అని తప్పుడు కేసులు ఇప్పుడు ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సుమారు ఇరవై మంది రైతుల పైన కేసులు బనాయించి ఉండరు ఇంక్లూడింగ్ మీ నేను కూడా ఉన్నాను దాంట్లో నేను ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాను చెప్పాలంటే వాడికి ఏం అవసరం ఉంది వాలంట డిపార్ట్మెంట్ తెలుసుకొని నీ భూమి నా భూమి అని తెలుసుకోవాలి కానీ నువ్వు ఊరికనే ఎవరో పెద్దమని చెప్పేసినప్పటికే పెట్టేస్తే అప్పుడు మా కుటుంబము మా బిడ్డలో మర్యాదగా బతకలేనా లేదా వీడైనా బతకలిసింది అటవీ శాఖ వీడు అటవీ శాఖ అయితే అటవీ శాఖ సైతానికి మారేట ఉన్నాడో పెద్ద టెర్రర్ అంట ఆయన ఏమే లేపేస్తాడంట మొత్తం రైతులనే ఎక్కడా మొత్తం రైతులే లేదు ఇంకా మొత్తం వెళ్తే రాజ్యం మేమే లంచాలు మూడు లక్షలు నాలుగు లక్షలు లంచాలు జీతాలు రెండు లక్షలు మూడు లక్షలు ఎవడ సోమండి జైన్ కుమార్ రెడ్డి మీ కథ బాలకృష్ణారెడ్డి మీ అధికారుల పైన జిల్లా కలెక్టర్ గారు కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి వెంటనే వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ పాలమనేరు ప్రాంతంలో కానీ ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా ఈ రైతుల యొక్క ఏనుగుంది దాడులు ఎక్కువ విపరీతం అయిపోతుంది కానీ ఏనుగులకు సంబంధించినటువంటి దాడి వల్ల చిన్న చిన్న రైతులు మొత్తం కొంచెం టోటల్గా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది వాళ్ళ పంటలు పోతుంది వాళ్ళ పాపం వాళ్ళ రోడ్కి వాళ్ళు చేసిన డబ్బులంతా కూడా సర్వ నాశనం అయిపోతుంది కాబట్టి ఇక్కడ అది దానికి సంబంధించిన అధికారులు వా సోలార్ సంబంధించినటువంటి పెన్షన్ వేస్తూ ఉన్నారు అది కూడా ఇప్పుడు లేదు ఆ పెన్షన్ ఉండే దానిలో వల్ల కొంతవరకైనా పంటలు మిగిలేదు కానీ ఈ ఏడుగులు సంబంధించినటువంటి దాడులు జరుగుతా ఉన్నా కూడా ఇంతవరకు ఆ సంబంధించిన అధికారులు పట్టించుకోకపోగా రైతులు అనాథలైపోతున్నారు వాళ్ళ పంటల పంట వాళ్ళ పంట పంటంతా కూడా నాశమై వాళ్ళు అప్పులు పాలి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఈ ఏనుగులు దాటిని కూడా అరికట్టేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా ఈ అటవీ శాఖ అధికారుల పైన మాత్రం తప్పనిసరిగా వాళ్ళు గా పెన్షన్ చేసినట్టు చెట్లు నాటినట్టు ఎందుకంటే తెలియదు కదా ఇలాంటి కొన్ని చెట్లు చర్చకు అని చెప్పొచ్చు కాబట్టి ఇలాంటి ఆవుదాపులు జరుగుతున్నటువంటి వాళ్ళని అధికారులని ప్రభుత్వం వదలకూడదు కాబట్టి దానిపైన దర్యాప్తు చేసి సర్మార్ చక్రంగా ఎవరైతే అన్యాయం చేస్తున్నారో అవకాశం చేసిన అవినీతికి పాల్పడుతున్నారో రైతులపైన ఉద్దేశపూర్వకంగా కేసులు పెడుతున్నారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా మీడియా ద్వారా జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు